విశ్వాసంతో నువ్వు బ్రతుకుతున్నప్పుడు ఎదుర్కొంటున్న ప్రతి దానికి రేపు సంతోషం ఉంది. అయితే అక్కడికి వెళ్ళే వరకైనా ఇక ఇక్కడ లేదా? ఇక్కడ కూడా ఉంది. నీ శ్రమలలో కూడా నీవు ఆనందించేటట్టు దేవుడు నీ కృపనిస్తాడు. నీ కష్టములో కూడా నీవు ధైర్యంతో ఉండేటట్టు దేవుడు నీ కృపనిస్తాడు. ఇస్సాకు కష్టం వచ్చింది, సొంత దేశంలో కరువు వచ్చింది తెలుసా? కనాన్లో కరువు వస్తే ఐగుప్తు వెళ్ళాలనుకున్నాడు. దేవుడు అన్నాడు, నీవు ఐగుప్తుకి వెళ్ళొద్దు, నువ్వు ఫిలిస్తీన్లకు దేశానికి వెళ్ళు, అంటే గెరారుకి వెళ్ళమన్నాడు. నేను చూపించే దేశానికి వెళ్ళమన్నాడు ఇస్సాకును కూడా. ఇస్సాకు కూడా అదే అట్లాగే వెళ్ళాడు. దేవుడు చెప్పిన మాట విని అక్కడికి వెళ్ళాడు. అక్కడ వెళ్తే అక్కడ ఏమైనా సమృద్ధి ఉందా? లేదు. అక్కడ శ్రమనే, అక్కడ కరువే, అక్కడ బాధే, అక్కడ ఇబ్బందే. ఒక నిజమైన విశ్వాసి కష్టాల్లో ఏం చేయాలి? కష్టాలు వచ్చినప్పుడు ఏం చేయాలి? మనం ఎదుర్కోలేని శ్రమలు మనకు ఉన్నప్పుడు మనం ఏం చేయాలి? ఎన్నో రోజులుగా, సంవత్సరాలుగా మనము బాధించబడుతున్న పరిస్థితులలో, ప్రతికూల పరిస్థితుల్లో మనం ఏం చేయాలి? చేసేది ఏం లేదు, దేవుని మీద విశ్వాసం ఉంచాలి.